Welcome to PM7 Politics. ప్రతిసారి వైసీపీ అధినేత, మాజీ మంత్రులు, కీలక నేతలు ఎవరికి తోచిన విధంగా వారు ప్రభుత్వ అధికార యంత్రాంగంపై ఇష్టం వచ్చినట్లు బెదిరింపులకు పాల్పడితే కనీసం గౌరవం కూడా దక్కదని వైసీపీ అధినేత తెలుసుకోలేకపోవడం విచారకరం. 151 సీట్ల నుంచి 11కు వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వాన్ని, ప్రజలను, పోలీసు అధికారులను, ప్రభుత్వ యంత్రాంగాన్ని బెదిరించడం తగదని కనీసం ఎవరైనా జగన్కి చెబితే మంచిది. అలాగే గత అనుభవాన్ని గుర్తుంచుకోవటం వైసీపీ అధినేతకు, నేతలకు చాలా మంచిది. ఇటీవల జగన్ చేసిన కమెంట్స్పై శ్రీసత్యసాయి జిల్లా రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ కౌంటర్ ఇచ్చారు. కూటమిలోని నేతలను చూసుకుని పోలీసులు రెచ్చిపోతే అధికారంలోకి వచ్చాక బట్టలు ఊడదీసి కొడతామంటూ నిన్న జగన్ చేసిన కమెంట్స్పై ఎస్ఐ సుధాకర్ ఓ వీడియో విడుదల చేశారు. మీరు వచ్చి ఊడదీస్తానంటే ఊడిపోవడానికి ఇదేమి అరటి తొక్క కాదన్నారు. తాము నిజాయితీగానే ప్రజల పక్షం నిలబడతామన్నారు సుధాకర్. నిజాయితీగానే ఉద్యోగం చేస్తామని, నిజాయితీగానే చేస్తాం తప్ప అడ్డదారులు తొక్కమని తెలిపారు. అలాగే జగన్ జాగ్రత్తగా మాట్లాడాలని, జాగ్రత్తగా ఉండాలని ఎస్ఐ సుధాకర్ హెచ్చరించారు. అయితే దీనికి నేపథ్యం గత నెల మార్చిలో రామగిరి ఎంపీపీ ఎన్నిక సందర్భంగా తాము చట్టబద్ధంగానే నడుచుకున్నామని సుధాకర్ తెలిపారు. జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో వందల మంది పోలీసులతో బందోబస్తు కల్పించామని, అయినప్పటికీ ఎంపీటీసీలను రామేశ్వరం తీసుకెళ్లి ఎన్నిక వాయిదా పడేలా చేశారని సుధాకర్ ఆ వీడియోలో ఆరోపించారు. మాజీ సీఎం జగన్ అనుచరులు తమ దగ్గర గన్లు ఉన్నాయని, ఎవరొస్తారో రెండంటూ రెచ్చగొడుతున్నారని, ఇలా కింది స్థాయి ఉద్యోగులను భయపెడితే ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందన్నారు సుధాకర్. ఈ విషయంలో ఉద్యోగులకు భరోసా కల్పించాలని CM Chandrababu, deputy CM Pawan Kalyan, హోంమంత్రి, డీజీపీలను ఆయన కోరారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో, ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు.
ప్రజాస్వామ్యం దేశంలో ప్రతిపక్షం బాధ్యతగా అధికారం పక్షంలోని తప్పులు ఎత్తిచూపాలి గాని ప్రతిదానికి అధికార యంత్రాంగంపై ఆరోపణలు చేయటం, పోలీసు వ్యవస్థను బెదిరించడం, నోటికి ఏది వస్తే అది మాట్లాడడం లాంటివి వైసీపీ గుదిబండగా మారుతాయని తెలుసుకోకపోవడం విచిత్రమే. గతంలో కొడాలి నాని, పోసాని, వల్లభనేని వంశీ లాంటి వారు అడ్డగోలుగా బూతులతో జుగుప్సాకరంగా మాట్లాడడం, ప్రజాధనం ఇష్టారాజ్యంగా దుర్వినియోగం చేయటం, అధికారులు గుప్పెట్లో పెట్టుకుని తమకు అనుకూలంగా పనులు చేయించుకోవడం అన్నీ అందరికీ తెలిసినవే. కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరిచి అధికార యంత్రాంగాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా ఉంటే మంచిది.